Praise the Lord. ఇశ్రాయేలు ప్రజల్ని రాజులు పరిపాలించక ముందు వారి న్యాయాధిపతుల ఆధీనంలో ఉండేవారు. అయితే రాజులు పరిపాలించేటప్పుడు ఒకే వంశానికి చెందినటువంటి, దావీదు మహారాజు వంశానికి చెందినటువంటి వారు పరిపాలించారు. కానీ న్యాయాధిపతుల సమయంలో ఒకే కుటుంబం కానీ లేదా ఒకే తెగకు కానీ చెందినటువంటి వారు పరిపాలించలేదు. దేవుని మహాకృపను బట్టి, దేవుని ప్రణాళికను అనుసరించి ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే 12 మంది న్యాయాధిపతులు కూడా ఒక్కొక్క తెగకు చెందినటువంటి వారిగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు యూదా గోత్రానికి చెందినవాడు. రెండవ న్యాయాధిపతి ఏహూదు బెన్యామీను గోత్రము. మూడవ న్యాయాధిపతి సమద్గురు చెప్పబడలేదు. నాలుగవ న్యాయాధిపతి బారాకు నఫ్తాలి. గిద్యోను మనస్సే తెగకు చెందినవాడు. టోలా ఇస్సాకారు తెగకు చెందినవాడు. యాయీరు గాదు తెగకు చెందినవాడు. యెఫ్తా గాదు తెగకు చెందినవాడు. ఇబ్సాను యూదా తెగకు చెందినవాడు. ఏలోను సెబూలోను తెగకు చెందినవాడు. అబ్దోను ఎఫ్రాయిము తెగకు చెందినవాడు. ఇంకా చివరి న్యాయాధిపతి అయిన సంసోను దాను గోత్రానికి చెందినవాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ విధంగా దేవుడు తన మహాకృపను బట్టి అందరికి కూడా సమన్యాయము చూసే దేవుడు కాబట్టి ఇశ్రాయేలు 12 గోత్రాల నుంచి కూడా ఆయన ఒక్కొక్కరిని న్యాయాధిపతిగా ఎన్నుకోవడము జరిగింది. ఇంకా లోతుగా దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క చిత్తాన్ని మనం ధ్యానం చేసినట్లయితే, దేవుడు యాకోబుకి ఇచ్చినటువంటి 12 మంది కుమారుల్లో నలుగురు భార్యల్లో కూడా యొక్క న్యాయాధిపతిని ఎన్నుకున్నప్పుడు చిన్నవాడినే ఎన్నుకున్నట్టుగా మనము బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. మొదటి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలు యాకోబు భార్య అయిన లేయాకు మొదట పుట్టినటువంటి నలుగురు కుమారుల్లో చిన్న కుమారుడైన యూదా గోత్రం నుంచి ఎన్నుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా రెండవ న్యాయాధిపతి ఏహూదు రాహేలు చిన్న కుమారుడైన బెన్యామీను గోత్రం నుంచి ఎన్నుకోవడం మనము గమనించి ఉండవచ్చు. ఇంకా మనం ఈ ప్రకారముగా చూసినట్లయితే సమగ్గురు యొక్క గోత్రాన్ని తెలియజేయనప్పటికీ యొక్క భార్య యొక్క చిన్న కుమారుని ఎన్నుకునే గోత్రం నుంచి మనం చూసినట్లయితే జిల్ఫా యొక్క చిన్న కుమారుడైన ఆషేరు గోత్రం నుంచి ఎన్నుకున్నట్టుగా మనము భావించవచ్చు. ఇంకా నాలుగవ ప్రవక్త అయిన బారాకు బిల్హా చిన్న కుమారుడైనటువంటి నఫ్తాలి గోత్రం నుంచి ఎన్నుకోబడ్డాడు. ఇంకా మనం ధ్యానం చేసినట్లయితే తర్వాత నుంచి ఎన్నుకున్నటువంటి న్యాయాధిపతులు పెద్ద కుమారులుగా ఎన్నుకోబడ్డము మనము చూడవచ్చు. గిద్యోను రాహేలు యొక్క పెద్ద కుమారుడు యోసేపు గోత్రం ఉన్నటువంటి మనస్సే గోత్రం నుంచి ఎన్నుకోబడ్డాడు. అదే టోలా న్యాయాధిపతి లేయా యొక్క పెద్ద కుమారుడు ఇస్సాకారు గోత్రం నుంచి ఎన్నుకోబడ్డాడు. అదేవిధంగా యాయీరు, యెఫ్తా ఇద్దరు కూడా జిల్ఫా యొక్క పెద్ద కుమారుడైనటువంటి గాదు గోత్రం నుంచి ఎన్నుకోబడ్డారు. ఇబ్షోను న్యాయాధిపతిని మనము ధ్యానం చేసినట్లయితే ఆ యొక్క లేయా యొక్క యూదా గోత్రం నుంచి ఎన్నుకోబడ్డాడు. 10వ న్యాయాధిపతి అయిన ఎలోను సెబూలోను గోత్రము, అంటే ఆ యొక్క లేయా యొక్క చిన్న కుమారుడు అంటే సెబూలోను గోత్రం నుంచి ఎన్నుకోబడ్డాడు. అబ్దోనును మనము చూసినట్లయితే మరలా రాహేలు యొక్క పెద్ద కుమారుడు యోసేపు నుంచి ఎఫ్రాయిము గోత్రంలో ఎన్నుకోబడ్డాడు. చివరి న్యాయాధిపతి అయిన సంసోను బిల్హా యొక్క పెద్ద కుమారుడు అంటే దాను గోత్రం నుంచి ఎన్నుకోబడ్డాడు. చూడండి ప్రియ విశ్వాసులారా, దేవుని సంఘము, దేవుని యొక్క ప్రణాళికను మనం అర్థం చేసుకోలేము. ఆయన ఆలోచన మనం చూసినట్లయితే మనకి అందనివి. ఆయన యొక్క ఆలోచనలు ఆకాశమునకు భూమికి ఉన్నతముగా ఉంటాయి. కనుక దేవుని మీద మన నమ్మకం కలిగినప్పుడు మనం ఎటువంటి వారమైనా సరే, దేవుడు నేను చిన్నవాడిని, నేను ఎందుకు పనికిరాని వాడిని అనుకున్నప్పటికీ దేవుడు మనల్ని హెచ్చించి తనకు తగిన బిడ్డలుగా చేసుకుంటాడని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఆమెన్.